ఎన్నికలకు రెండు రోజుల ముందు మన శాసనసభ్యుడు రఘురామిరెడ్డి గారు ఒక వీడియో సందేశాన్ని పంపారు. నాకు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు, నాకు ఇది ఆఖరి ఎన్నిక, మీరు మళ్ళీ ఓటేసి నన్ను గెలిపిస్తే ఇంకొక ఐదు సంవత్సరాలు మీకు సేవ చేసే భాగ్యం కలుగుతుంది మైదుకూరు నియోజకవర్గ ప్రజలకు అని చెప్పి ఒక వీడియో సందేశం పంపాడు. అయ్యా రఘురామిరెడ్డి గారు, నీ అవినీతిని గురించి వ్యతిరేకంగా పోరాడేందుకే నేను అదే పనిగా సుధాకర్ యాదవ్కు సపోర్ట్ చేస్తున్నాను. నీ అవినీతిని ఐదు మండలాల్లో విస్తరింపజేసినావు. అవినీతి ఎలా ఉంటుందో నీ అనుయాయులు నువ్వు చేసి చూపించారు. ఉదాహరణకు కాజీపేట మాజీ ఆప్కో చైర్మన్తో రెండు కోట్లు తీసుకొని నీ కొడుకులకు అపార్ట్మెంట్లు కొన్నావు. మళ్ళా ఆ కొడుకును ఆ మాజీ అధ్యక్షునికి కేసు పెట్టించినావు. కాజీపేటలో నువ్వు ఆక్రమించని స్థలాలు లేవు. అలానే మైదుకూరులో అన్ని ప్రభుత్వ స్థలాలను ఆక్రమించావు. మైదుకూరులో నువ్వు చేసిన అవినీతి మైదుకూరు పట్టణంలో పుంకాను పుంకాలుగా స్టోరీలుగా చెప్పుకుంటున్నారు అవినీతి. ఆ అవినీతితో నీకు పొద్దు మైదుకూరులో ఒక్క ఓటరు కూడా నీ వెనకంబడితే లేడు. అలానే దువ్వూరులో ఒక ల్యాండు నీ వియంకుని పేరుతో రిజిస్టర్ చేయించుకున్నావు రెండు ఎకరాలు. అలానే మైదుకూరు పట్టణానికి సంబంధించి మార్క్ సంత సంతను మార్చేందుకు ఎంత డబ్బులు తీసుకున్నావు? అలానే గగ్గువాని తిప్పలో ఉన్న గ్రావెల్ నీదే నీ బినామీదే? నాగసానపల్లి దగ్గరున్న గ్రావెల్ నీదే నీ బినామీదే? ఇప్పుడు ఈ మైదుకూరు నియోజకవర్గంలో చేసిన వర్కులన్నీ నరసింహారెడ్డి అనే అతను నీ ఏజెంటా? అతని ద్వారా చేయించి డబ్బు తీసుకున్నాను. నీ అవినీతిని గురించి మైదుకూరు నియోజకవర్గంలో తెలియని వ్యక్తి లేడు, పుంకాను పుంకాలుగా చెప్తారు. దయచేసి మైదుకూరు నియోజకవర్గ సోదరి సోదరిమణులకు నా విజ్ఞప్తి ఏమంటే, మీరు పొరపాటున మళ్ళీ ఈ అభ్యర్థిని మళ్ళీ ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే మొత్తం ఇదు మైదుకూరు నియోజకవర్గాన్ని అమ్మేస్తాడు. అది దయచేసి గుర్తుపెట్టుకొని రేపు జరగబోయే ఎన్నికలో ఇతన్ని తుక్కు తుక్కుగా ఓడించమని కోరుకుంటూ, ఇతను చేసిన అరాచకాలు ఒకటి కాదు, ఈ మధ్య రెండు మూడు సబ్స్టేషన్లో షిఫ్ట్ షిఫ్ట్ ఆపరేటర్స్ అని ఉంటాయి. ఆ షిఫ్ట్ ఆపరేటర్ పోస్టు పన్నెండు లక్షలు తీసుకున్నాయంట. ఇటువంటి ఎన్నో కోకొల్లలు ఇతని అవినీతిని గురించి చెప్పాలంటే, అవినీతి ఇతను చేసిన అవినీతి పరాకాష్ట. ఈ అవినీతి పరుణ్ణి మళ్ళీ ఎన్నుకొని ఎన్నుకోవద్దు అని చెప్పి నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. ఈ అవినీతి పరునికి వ్యతిరేకంగా నేను ఉద్యమం చేద్దాం అనుకునే లోపలనే ఎన్నికలు వచ్చాయి. ఈ ఎన్నికల ద్వారా ఇతని అవినీతి అవినీతిని బయటపెట్టి ఇతన్ని తుక్కు తుక్కుగా ఓడగొట్టాలని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. నీ అవినీతిని ఎదుర్కొనేందుకే నేను మైదుకూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయిన పుట్టా సుధాకర్ యాదవ్కు సపోర్ట్ చేస్తున్నాను, అతన్ని గెలిపిస్తున్నాను. పుట్టా సుధాకర్ యాదవ్ రాజకీయంగా నీ అంత మేధావి కాకపోయినా అవినీతిపరుడు కాదు, అవినీతికి సుదూరంగా ఉంటాడు. అతను ఎక్కడో కాంట్రాక్ట్ చేసుకొని సంపాదించుకుంటాడు తప్పితే నీలాగా నియోజకవర్గంలో అవినీతి చేయడు. కాబట్టి దయచేసి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, ఎట్టి పరిస్థితుల్లో ఇతని మరొకసారి ఎమ్మెల్యే చేస్తే ఈ నియోజకవర్గాన్ని అమ్మేస్తాడు. అట్లా కాకుండా నీతిపరుడైన సుధాకర్ యాదవ్కు సైకిల్ గుర్తు ఓటు వేయమని కోరుకున్నా.